నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోనైతే ఫుల్గా చూసి ఒక లైక్ కొట్టండి. నేను ఫస్ట్ టైం జున్ను చేశాను, అది చాలా బాగా వచ్చింది.
హాయ్ అండి, ఇవి జున్ను పాలండి. మా మరిది గారు ఇప్పుడే తెచ్చి ఇచ్చి వెళ్ళారు. నేను ఫస్ట్ టైం జున్ను తయారు చేయబోతున్నాను. మరి ఎలా వస్తుంది అన్నది తెలీదు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే జున్ను పాలు వచ్చినాయి కదా, ఇంకా నార్మల్ పాలు రావాలి, వస్తున్నాయండి అవి కూడానే. మా హస్బెండ్ గారు పట్టుకుని వస్తున్నారు. ఓకే, జున్ను కూడా తయారు చేస్తాను. కంపల్సరీ వీడియో చూడండి మర్చిపోకుండా. జున్ను వండడానికి బెల్లం తెమ్మంటే చూసారు ఎలాంటిది తీసుకొచ్చారో. ఇప్పుడు దీన్ని చితక్కొట్టాలి. ఇది బెల్లంలా లేదు, ఏదో అచ్చులా ఉంది. ఈ బెల్లంతో ఇలా చాలా కష్టం కరగాలంటే. అదే మిక్సీ ఆడేసుకున్నాం అనుకో మెత్తగా అయిపోతుంది. దీన్ని మిక్సీ ఆడేద్దాం ఇప్పుడు. ఇదిగోండి బెల్లం. బెల్లాన్ని ఏం చేశానంటే చితక్కొ చితక్కొట్టాను, చిన్న చిన్నవి చేసేసి అప్పుడు మిక్సీ పట్టేశాను అనమాట. ఈజీగా కరిగిపోద్దని చెప్పేసి మిక్సీ పట్టేసాను. ఇది బెల్లం తురుము. ఇది వచ్చేసి యాలకులు, మిరియాలు, పంచదార మూడు కలిపి మిక్సీ చేసేసాను. ఇది ఇప్పుడు జున్ను పాలలో వేసి కలుపుతాం కదా, ఇవన్నీ వేసి కలిపి ఉడకపెట్టేస్తాము. అందుకని ఈ మూడు వేసి కలిపినాయి అనమాట.
తెచ్చిన జున్ను పాలని బాటిల్ మూత తీసి చూసినప్పటికీ ఏంటి ఎలా ఉన్నాయి, ఇవి నిజంగా జున్ను పాలేనా అనిపించిందండి. తర్వాత నేను ఫోన్ చేసి కనుక్కునేసరికి నార్మల్ పాలు కూడా ఇందులోనే కలిపేశాను వదిన అని చెప్పేసి అన్నారండి. ఓకే అమ్మయ్య, అయితే మనకి పాలు కలుపుకునే అవసరం కూడా లేదు అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఒక కప్పుడు ఫస్ట్ రోజు జున్ను పాలు వస్తే మాత్రం అవి మూడు కప్పుల వరకు పాలు కలుస్తాయండి. అలాగే రెండు కప్పులు వస్తే ఆరు కప్పుల వరకు కలుస్తాయి అలా అన్నమాట. కాకపోతే ఎంత చిక్కగా ఉంటే అంత మంచిదండి. జున్ను కూడా అంత గట్టిగా వస్తుంది. కేక్ ముక్క జున్ను ముక్క అంటారు కదా, అట్లా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. జున్ను తయారీకి బెల్లం ఒక్కదాంతోనే కాకుండా సమపాలలోనే పంచదారను కూడా వేసి అలా చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. జున్ను టేస్ట్ రావాలంటే మాత్రం బెల్లం పంచదార రెండూ కలపడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే క్వాంటిటీస్ చెప్పట్లేదేంటా, ఎంత తీసుకుంటున్నారు ఏంటా అనుకుంటారో. ఇది మనం మామూలుగా చేసేసుకోవచ్చండి. నేనే ఫస్ట్ టైం చేసేస్తున్నానంటే మీరు చేసేస్తారు కదా. ఇంకా ఏమీ లేదండి, క్వాంటిటీస్ మనకి ఎంత తీపి కావాలనిపిస్తే అంత. ఆల్రెడీ మనం టేస్ట్ కూడా చూడొచ్చు అనమాట. అలా చేసి నేను తర్వాత మూడు ఇంగ్రీడియంట్స్ ఇలాగ మిరియాలు యాలకులు ఆడుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా కలిపేసి వడకపెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు బెల్లం బాగోదు, చెత్త చెదారం కింద వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇదంతా తినరు కదా పిల్లలు, అందుకోసమని ఇలా కలిపేసి పెట్టానమాట.
వాటర్లోని నాకు స్టాండ్ గట్టా లేక నేను ఏం చేశానంటే వాటర్లోని ఒక ప్లేట్ పెట్టేసుకుని అలాగా చిన్న మంట మీద, అంటే చిన్న మంట మీద ఉడికించాలండి. ఎందుకంటే పెద్ద మంట మీద ఉడికిస్తే పొంగిపోద్ది అనమాట. దాని గురించి ఈ జున్ను వేడివేడిగా తినకూడదండి, బాత్రూమ్ పట్టుకుని వదలరు. అందుకోసమనే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు గంటల తర్వాత నేను తింటున్నాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. నా ఎగ్జైట్మెంట్ చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం చేశానండి నేను జున్ను. ఇంత టేస్ట్గా వస్తుంది అయితే మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అప్పుడప్పుడు ఇలా రాని వంటలు చేసి సక్సెస్ఫుల్ అవుతే మాత్రం నాకు వంటలు రావని ఎవరు పేరు పెట్టిందా అన్న గర్వం ఒకటి ఏర్పడుతుంది చూడండి, అది చాలా చాలా బాగుంటుంది కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.